చూస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో దారుణం జరిగింది. పరిటాలలో ఇంజనీరింగ్ విద్యార్థినిపై అత్యాచారం జరిగింది. విద్యార్థినిపై అత్యాచారం చేశాడు గాలి సైదా. ఫంక్షన్ ఉందని యువతిని ఇంటికి పిలిపించాడు షేక్ హుసేన్. అప్పటికే ఇంట్లో ఉన్న హుసేన్ స్నేహితులు సైదా ప్రభుదాస్ కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతోంది. మరి ముఖ్యంగా విచారణ ప్రారంభమైంది. హుసేన్ బయటకు వెళ్లడంతో బ్లాక్ మెయిలింగ్ చేశాడు సైదా. హుసేన్తో సన్నిహితంగా ఉన్న ఫోటోలు చూపించి అత్యాచార యత్నానికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. విషయం ఎవరికైనా చెబితే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెడతామంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. గతంలో కూడా ఇలాగే బెదిరింపులకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. నిందితులు వైసీపీ నేతల ఒత్తిడితో కేసు నమోదు చేయలేదు పోలీసులంటూ కూడా చర్చ జరుగుతోంది. తాజాగా మరోసారి యువతిని బెదిరించినట్టుగా తెలుస్తోంది సైదా. షేక్ హుసేన్, గాలి సైదా ప్రభుదాస్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో దారుణం జరిగింది. పరిటాలలో ఇంజనీరింగ్ విద్యార్థినిపై అత్యాచారం జరిగింది. విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడ్డాడు గాలి సైదా. ఫంక్షన్ ఉందంటూ యువతిని ఇంటికి పిలిచాడు షేక్ హుసేన్. అప్పటికే ఇంట్లో ఉన్న హుసేన్ స్నేహితుడు సైదా ప్రభుదాస్ కి సంబంధించి వాళ్ళని బయటకు పంపించినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏం జరిగింది? ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందా? ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అయితే మిమ్మల్ని కలవరపడ గురి చేయడం rtv ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు విన్నప్పుడు చూసినప్పుడు కాస్త కలవరపడ గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని rtv సూచించడం జరుగుతోంది. మా ప్రతినిధి రాజేష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇదే అంశానికి సంబంధించి పోలీసులు రియాక్ట్ అయ్యారు. ఒకసారి పోలీసులు ఏమంటున్నారో చూద్దాం.
ఒక ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంట్ని పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుస్సేన్ ఎలియాస్ పీసు అతను లవ్ పేరిట ఆ అమ్మాయిని అతని ఫ్రెండ్ సిద్ధు అనే అతని ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అతను బయటికి వెళ్ళేటప్పుడు ఆ సిద్ధు ఆవిడపై అసాల్ట్ చేసినట్టుగా ఆ రిపోర్టుపై కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు కట్టడం, దర్యాప్తు చేస్తున్నాం. ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసాం. సిద్ధు అనే అతను ప్రథమ ముద్దాయి, హుస్సేన్ లవరు రెండో ముద్దాయి, మూడో అతను వాళ్ళకి సహకరించిన చింతల ప్రభుదాసు, ముగ్గురిని అదుపులో తీసుకున్నాం. ఒకళ్ళని అదుపులో తీసుకున్నాం, మిగతా వాళ్ళ గురించి పార్టీలు పెట్టి గాలింపు చర్యలు పెట్టి.
రైట్, అది పోలీసుల వర్షన్. ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది, అట్ the same time నిందితులకు సంబంధించి మరి ముఖ్యంగా ఇక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్న ముగ్గురికి సంబంధించి ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రాజేష్ అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఈ ఘటన ఎప్పుడు జరిగింది, ఎప్పుడు పోలీసుల దృష్టికి వచ్చింది?
అంటే ఘటన దాదాపు 6 నెలల ముందు ఈ ఘటన జరిగింది. 6 నెలలుగా ఆ విద్యార్థిని పరిటాల చదువుతున్న ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి రెండో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థి మీద లైంగికంగా అత్యాచారం చేస్తూనే ఉన్నారని తెలుస్తుంది. ఈ కేసులో రకరకాల ట్విస్టులు ఉన్నాయని చెప్పాలి. మొదటిగా అంటే ఇతను ఈ విద్యార్థి సెకండ్ ఇయర్ చదువుతున్న సందర్భంగా అక్కడ స్థానికంగా పరిటాలలో పెయింటింగ్ వర్క్ చేస్తున్నటువంటి హుస్సేను ఆమె ప్రేమ పేరుతో మోసం చేయడంతో పాటు ఆమెను తన స్నేహితుడైనటువంటి హుస్సేన్కు సంబంధించినటువంటి స్నేహితుడి సైదా రూముకు తీసుకువెళ్ళారు. రూముకు తీసుకెళ్లిన సందర్భంగా హుస్సేను సైదా రూమ్లోనే ఉంచి బయటికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళడంతో ఆ సమయంలోనే సైదా ఆమె మీద అత్యాచారం చేసినట్టు తెలుస్తుంది. ఆ అత్యాచారం చేసిన సమయంలోనే వీడియోలు, న్యూడ్ వీడియోలు తీసి వాటిని సేవ్ చేసుకుని తర్వాత హుస్సేనుకు తెలియకోకుండా ఆమెను బెదిరించి తర్వాత అనేక సందర్భాలు ఆమె మీద అత్యాచారం చేసినట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళకి అంటే హుస్సేన్కి సైదాకి కామన్గా ఉన్నటువంటి మరో ఫ్రెండ్ ప్రభుదాస్ కూడా ఈ కేసులో కీలకంగా ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని ప్రస్తుతం అయితే పోలీసులు అరెస్టు చేశారు. మొదట హుస్సేను ఆమె మీద లైంగిక చేస్తే తర్వాత సైదా ఆమె న్యూడ్ ఫోటోలు అవన్నీ చూపించి బెదిరించి మీ తల్లిదండ్రులు పంపిస్తాను, WhatsApp గ్రూపుల్లో పంపిస్తానంటూ బెదిరించి ఆమె మీద అత్యాచార యత్నం చేశాడని ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అంతేకాదు మొన్న సంక్రాంతి హాలిడేస్కి ఇంటికి వెళుతున్న సందర్భంగా కూడా నువ్వు ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, నేను చెప్పిన ప్లేస్కి రావాల్సిందంటూ, లేకపోతే మీ తల్లిదండ్రులకి ఆ వీడియోలన్నీ పంపిస్తానని బెదిరించడంతో ఆ విద్యార్థిని చేసేది లేక వెనక్కి కాలేజీ నుంచి ఇంటికి వెళ్తూ కూడా వెనక్కి వెళ్ళి అతని రూముకి వెళ్ళిన పరిస్థితి. అయితే ఈ రెండు ఇష్యూస్ అంటే హుస్సేను సైదా పక్కన పెడితే మూడో వ్యక్తి ప్రభుదాస్ కూడా తాజాగా అంటే నెల రోజుల ముందు ఇష్యూ బయటికి రాకముందు నెల రోజుల ముందు ఆమెను ఆ వీడియోలతో అంటే సైదా దగ్గర ఉన్న వీడియోలు తీసుకుని తన కోరిక కూడా తీర్చాల్సిందే నువ్వు, సైదా దగ్గర నుంచి నేను వీడియోలు తీసుకున్నాను, ఫోటోలు తీసుకున్నాను అని ఆమెను అంటే ప్రభుదాస్ కూడా ఆ విద్యార్థిని బెదిరించి లొంగ తీసుకునే ప్రయత్నం చేశాడని కూడా పోలీసులు విచారణ చేలింది. ఈ నేపథ్యంలోనే తల్లిదండ్రులు అంటే అతని వేధింపులు తాళలేక తల్లిదండ్రులకి విద్యార్థి చెప్పడంతో తల్లిదండ్రులు నిన్న ఫిర్యాదు చేయడంతో ఆ ముగ్గురిని కూడా ప్రస్తుతం అదుపులో తీసుకున్నారు. వాళ్ళని రిమాండ్ కూడా కోర్టులో కూడా హాజరుపడితే రిమాండ్ కూడా విధించినట్టు తెలుస్తుంది. మొత్తం 7 సెక్షన్ల కింద వాళ్ళ ముగ్గురి మీద కేసు అయితే నమోదైంది. అయితే ఈ కేసులో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే గతంలో అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలోనే ఆ బాలిక పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అయితే అప్పుడు కంచికచర్ల పోలీసులు ఈ కేసు తీసుకునే ప్రయత్నం జరుగుతున్న సమయంలో స్థానిక వైసీపీ నేతల సహాయంతో కేసు తీసుకోవద్దంటూ ఆ గాలి సైదా వాళ్ళందరినీ కూడా అంటే గాలి సైదా వైసీపీలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడని తెలుస్తుంది. ఆ పార్టీ సపోర్ట్తో అక్కడ ఉన్న స్థానిక లీడర్లు అడ్డు పెట్టుకుని పోలీసుల చేత కేసు పట్టించనివ్వకుండా చేశాడని కూడా తెలుస్తుంది. చేసేది లేక బాలిక ఎవరిని ఆశ్రయించకుండా తనే ఇబ్బంది పడింది. ఈ నేపథ్యంలో వేధింపులు ఎక్కువ అవడం, ప్రతిసారి వీడియోలు బయట పెడతాము, తల్లిదండ్రులు పంపిస్తామని బెదిరించడంతో చేసేది లేక తల్లిదండ్రులు చెప్పడంతో తల్లిదండ్రులు నిన్న కేసు పెట్టారు. ప్రస్తుతం వాళ్ళ ముగ్గురిని పోలీసులు అదుపులో తీసుకుని కోర్టులో హాజరుపరిచిన నేపథ్యంలో రిమాండ్కి అయితే తరలించారు. అయితే ఈ కేసులో ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు, అంటే హుస్సేన్ తర్వాత గాలి సైదా, గాలి సైదా తర్వాత ప్రభుదాస్, ఇలా ముగ్గురు కూడా, అంటే ముందు లవర్ హుస్సేను లైంగికంగా ఎక్కడ కూడా న్యూడ్ వీడియోలు అవన్నీ బయట పెట్టలేదు. కానీ తన ఫ్రెండ్ అయినటువంటి హుస్సేన్ సైదా వీడియోలు బయట పెట్టాలని బెదిరించి ఆమె మీద లైంగికంగా అత్యాచారం చేశాడు. ఆయన తర్వాత ప్రభుదాస్ అతని దగ్గర వీడియోలు తీసుకున్న ప్రభుదాసు అదేవిధంగా ఆమె మీద బెదిరించి లైంగిక అత్యాచారం చేయబోయాడు. ఈ నేపథ్యంలో ఇవన్నీ తట్టుకోలేక బాలిక విద్యార్థి బయటకు వచ్చి ఇష్యూని పోలీసులు చెప్పడం, కేసు నమోదు చేయడం జరిగింది. అయితే గతంలో ఉన్న వైసీపీ నేతల సపోర్టుతో కేసు పెట్టలేకపోవడం పట్ల పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ఒక విద్యార్థిని పట్ల ఈ విధంగా ప్రవర్తించడం ఏంటని కూడా విమర్శలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికైతే వాళ్ళ ముగ్గురు కోర్టులో ఉన్న రిమాండ్కి అయితే పంపించడం జరిగింది. అయితే బాలిక తల్లిదండ్రులు మాత్రం కొంత భయాందోళనకు గురవుతున్నారు.
అంటే అప్పుడు కేసు నమోదు చేయని పోలీసులకు సంబంధించి రాజేష్, వాళ్ళ మీద ఎప్పుడైనా యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తోందా?
ఎందుకంటే తన కూతురి
వాళ్ళకు సంబంధించి ఏమైనా మరి ముఖ్యంగా పొలిటికల్గా కాస్త టచ్ అయింది కాబట్టి వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తోందా? దీనికి సంబంధించి టీడీపీ నుంచి ఏమైనా వెర్షన్ వినిపిస్తోందా?
అంటే ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఈ ఇష్యూకి సంబంధించిన విషయంలో మాట్లాడే అవకాశం కనబడుతుంది. అయితే ఇక్కడ తల్లిదండ్రులు చాలా కొంత భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే కేసు అవ్వడం మీడియాలో రావడంతో కొంత తల్లిదండ్రులు ఆ విద్యార్థి చదువు మధ్యలో ఇబ్బంది కలుగుతుందని భయపడుతున్న నేపథ్యంలో ఇంకా మమ్మల్ని బయటికి లాగొద్దని ఆ తల్లిదండ్రులు కూడా కోరుకుంటున్న నేపథ్యం. అయితే ఇప్పుడు పోలీసులు కూడా గతంలో కేసు నమోదు చేయలేదు కాబట్టి దీన్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక ఏసీపీ తిలక్ కానీ వీళ్ళంతా వాళ్ళ దృష్టికి అయితే వెళ్ళింది. అప్పుడు విధులు నిర్వర్తిస్తున్నటువంటి అక్కడ స్థానిక సిఐ కానీ ఎస్ఐ కానీ ఎవరున్నారనే వివరాలు కూడా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా తల్లిదండ్రులు కనుక లిఖితపూర్వక ఫిర్యాదు చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉండే అవకాశం కనబడుతుంది. గతంలో వైసీపీ నేతలు ఆ మద్దతు అంటే ఎవరైతే ఈ అత్యాచారానికి సంబంధించిన వీడియోలు తీసి బెదిరించాడో గాలి సైదా, అతనికి సపోర్ట్గా నిలవడం పట్ల కూడా తెలుగుదేశం పార్టీ నేతలు కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ఇలాంటి రాజకీయాలు చేస్తుంది కాబట్టి ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే వద్దకు వీరి తల్లిదండ్రులు కానీ లేకపోతే విద్యార్థి కానీ వెళ్తే కనుక ఖచ్చితంగా చర్యలు ఉండే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికైతే కొంత ఊరట, ఆ విద్యార్థి కొంత ఊరట లభించింది. ఆ ముగ్గురిని అయితే అదుపులో తీసుకుని రిమాండ్కి అయితే పంపించడం జరిగింది. కాబట్టి ఫర్దర్గా ఎవరైతే పోలీసులు కేసు పెట్టినా కేసు నమోదు చేయడానికి వెళ్ళినప్పుడు పట్టించుకోకుండా కేసు పెట్టలేదో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటే పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. రెండోది, ఆ విద్యార్థిని సంబంధించిన విషయంలో ఇక్కడి నుంచి ఎక్కడ కూడా బయటికి సమాచారం ఇవ్వకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తల్లిదండ్రులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. సచిన్.
రైట్ రాజేష్, మొత్తంగా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో దారుణం జరిగింది. పరిటాలలో ఇంజనీరింగ్ విద్యార్థినిపై అత్యాచారం జరిగినట్టుగా తెలుస్తోంది. విద్యార్థినిపై అత్యాచారం చేసినట్టుగా తెలుస్తోంది గాలి సైదా. ఫంక్షన్ ఉందని యువతిని ఇంటికి పిలిపించాడు షేక్ హుసేన్. అప్పటికే ఇంట్లో ఉన్న హుసేన్ స్నేహితులు సైదా ప్రభుదాస్ కు సంబంధించిన ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. హుసేన్ బయటకు వెళ్లడంతో బ్లాక్ మెయిల్ కి పాల్పడినట్టుగా తెలుస్తోంది సైదా. హుసేన్ తో సన్నిహితంగా ఉన్న ఫోటోలు చూపించి అత్యాచార యత్నానికి పాల్పడ్డాడంటూ కూడా తెలుస్తోంది. విషయం ఎవరికైనా చెబితే ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో పెడతామంటూ బెదిరింపులకు దిగారు వీళ్ళు. గతంలో కూడా ఇలాగే బెదిరింపులకు పాల్పడ్డారు నిందితులంటూ కూడా అక్కడ చెప్పడం జరుగుతోంది. వైసీపీ నేతల ఒత్తిడితోని కేసు నమోదు చేయలేదు పోలీసులు అంటూ కూడా చర్చ జరుగుతోంది. తాజాగా మరోసారి యువతిని బెదిరించాడు సైదా. షేక్ హుసేన్, గాలి సైదా, ప్రభుదాస్ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు.
rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.